Hello అండి, hi, good afternoon to all of you. So ఇవాళ నేనైతే తెలంగాణలో ఫ్రీ బస్సు స్కీమ్ అయితే ఉంది కదా అండి మహిళల కోసం. సో దాని గురించి అయితే మంచి ఇంపార్టెంట్ అప్డేట్ తీసుకొని రావడం జరిగింది. సో ఇంతకీ అప్డేట్ ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ బిఫోర్ that నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో that ఎలాంటి అప్డేట్స్ ఉన్నా కూడా మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మన తెలంగాణలో కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఫస్ట్ అమలైన స్కీమ్ వచ్చేసి మనకు మహిళల ఫ్రీ బస్సు స్కీమ్ కదండి. అయితే ఇప్పుడు చాలామంది కూడా మనకు మహిళలు ఎక్కడికి వెళ్ళినా కూడా తెలంగాణ రాష్ట్రం అంతటా ఫ్రీగా అయితే ప్రయాణం చేస్తూ ఉన్నారు కదా. సో ఇలాంటి సందర్భంలో ఇప్పుడు మనకు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చేసి మనకు షాక్ ఇవ్వడం అయితే జరిగిందండి. సో ఇంతకీ ఆ షాకింగ్ అప్డేట్ ఏంటి అనేది చూసేద్దాము. సో మీరు కూడా ఇప్పుడు అబ్జర్వ్ చేసినట్లయితే చాలామంది ఇప్పుడు మహిళలే ఎక్కువగా జర్నీ చేస్తూ ఉన్నారు కదా. సో పురుషుల కంటే కూడా ఇప్పుడు ఎక్కడ చూసినా ఫ్రీ బస్ ఎఫెక్ట్ కారణంగా మహిళలు మాత్రమే చాలామంది ప్రయాణం అయితే చేస్తూ ఉన్నారు. అయితే ఇప్పుడు దీని సందర్భంగా మనకు ఇప్పుడు తెలంగాణ సర్కారు షాకింగ్ అప్డేట్ అయితే తీసుకోవడం జరిగిందండి. సో ఫ్రీ బస్సెస్ ఏమైతే ఉన్నాయో అవి క్రమక్రమంగా మనం చూస్తూ ఉన్నట్లయితే చాలా తక్కువ అయితే అవుతూ ఉన్నాయి. సో సిటీలో చూసుకున్నట్లయితే ఒక యావరేజ్గా అయితే రన్ అవుతున్నాయి. కాకపోతే ఎక్కడైనా మనము నాన్ లోకల్ ఎక్కడైనా మనము ట్రావెల్ చేయాలి అంటే ఫ్రీ బస్సెస్ వచ్చేసి చాలా వరకు తగ్గడం అయితే జరిగిందండి. సో క్రమక్రమంగా మనకు పల్లె వెలుగు ఎక్స్ప్రెస్ బస్సులు ఏవైతే ఉన్నాయో అవి తగ్గినట్టు అయితే ఆర్టీసీ వెల్లడించడం అయితే జరిగిందండి. సో దీనివల్ల ఏంటంటే మహిళలకు చాలా వరకు ఇబ్బంది అవుతుందండి. సో ప్రీవియస్గా చూసుకున్నట్లయితే నేను కూడా నాన్ లోకల్ వెళ్ళడం అయితే జరిగింది. కాకపోతే చాలాసేపటి తర్వాత ఒక్కొక్క బస్సు మాత్రమే వస్తుంది. సో ఇప్పుడు ఏ బస్సెస్ చూసినా కూడా సూపర్ లగ్జరీ, డీలక్స్, ఎక్స్ప్రెస్ బస్సులు అవన్నీ కూడా మనకు ఇప్పుడు ఛార్జెస్ పెట్టి వెళ్ళేటట్టు అలాంటి బస్సులు మాత్రమే ఎక్కువగా రన్ అవుతున్నాయి. సో ఫ్రీగా వెళ్ళే బస్సెస్ వచ్చేసి చాలా వరకు తగ్గించడం అయితే జరిగింది. సో లెటెస్ట్ సీ అండి, ఇంకా ఫ్యూచర్లో ఇంకా ఎన్ని బస్సులు తగ్గిస్తారో చూడాల్సి ఉంది. సో మొత్తానికైతే ఇదొకింత కొంచెం షాకింగ్ న్యూస్ అని అనుకోవాలి. సో ఫస్ట్లో ఉన్నంత ఫ్రీ బస్సెస్ అయితే ఇప్పుడైతే మనకి ఎక్కడ అవైలబిలిటీ లేవు. ఏ ఎక్స్ప్రెస్ బస్ చూసినా కూడా, ఏదైనా కూడా మనం ఆర్డినరీ బస్ ఏదైనా చూసినా కూడా పల్లె వెలుగు బస్సెస్ ఇప్పుడు చాలా వరకు తగ్గి అవన్నీ కూడా ఇప్పుడు డీలక్స్ కానివ్వండి, సూపర్ డీలక్స్ అనేసి అట్లా రన్ అయితే చేస్తున్నారు. సో చాలా వరకు ఛార్జెస్ పెట్టుకొని మనము వెళ్ళాల్సి వస్తుందండి. ఇలాంటి సిచ్యువేషన్ అయితే ఇప్పుడు తెలంగాణలో ఆల్రెడీ స్టార్ట్ అవ్వడం అయితే జరిగింది. సో లెటెస్ట్ ఇంకా ఎన్ని డేస్ ఇలా నడుస్తుందో చూడాలి. సో మొత్తానికి ఈ ఫ్రీ బస్సు స్కీమ్ పైన ఇంకా ఏదైనా అప్డేట్స్ వస్తే డెఫినెట్లీ నేనైతే వీడియో చేసి పోస్ట్ చేస్తానండి. సో మొత్తానికైతే this is a information. తెలంగాణలో ఉన్న మహిళలకైతే కొంచెం సాడ్ న్యూస్ అని అనుకోవాలి. So thank you for watching అండి. నెక్స్ట్ వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తాను. వీడియోనైతే లైక్ చేయడం మర్చిపోకండి. సో లైక్ చేస్తే ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది, సో that వాళ్ళకు యూస్ఫుల్ అయితే అవుతుందండి. నెక్స్ట్ వీడియోలో మరో మంచి అప్డేట్తో వస్తాను. సో ఎలాంటి PF related కానివ్వండి, పెన్షన్కి రిలేటెడ్, గవర్నమెంట్ స్కీమ్స్ ఏది ఉన్నా కూడా మరిన్ని అప్డేట్స్ కోసం నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you once again. Please do like and subscribe to my channel.